అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం గురించి టెంపుల్ హిస్టరీ మీతో షేర్ చేస్తున్నాను. ప్రకాశం జిల్లాలో ఉంటుంది. అతి పురాతనమైన దేవాలయం త్రిపురాంతక క్షేత్రము శ్రీశైలానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతుంది. త్రిపురాంతక క్షేత్రము రాక్షసుల చేత నిర్మించబడినది. ఇక్కడ అమృతంతో సమానమైన తేనెను అభిషేకించి తేనెను తీర్థంగా ఇస్తూ ఉంటారు. పర్వదినాల సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. శ్రీశైలం నుండి 100 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ఆలయం. 1,47,456 చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన 4 ద్వారములతోనూ 4 ఉపద్వారములతోనూ విరాజిల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రానికి త్రిపురాంతక క్షేత్రము తూర్పు ద్వారంగా మరియు 4 ద్వారములు 4 ఉపద్వారములతో విరాజిల్లుతున్న శ్రీచక్రాధారిత నిర్మాణంగా నిర్మించిన ప్రపంచంలోని ఏకైక శివాలయంగా రాక్షస నిర్మితమైన నైరుతి ద్వార ప్రవేశంగా ఉన్న మహిమాన్వితమైన స్కందగిరీషులని ఆలయంగా పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈ క్షేత్రంలో త్రిపురాసుర సంహారం జరిగినట్లు పండితారాధ్య చరిత్ర చెబుతుంది. త్రిపురాసుర సంహారం తర్వాత శివుడు ఇచ్చట కుమారగిరిపై త్రిపురాంతకేశ్వరునిగా స్వయంభువై వెలిసినట్లు పార్వతీమాత త్రిపురాంబికగా పూజలు అందుకొనుచున్నారు. కుమారగిరికి నైరుతి భాగంలో ప్రస్తుతం చెరుగా ఉన్న చిదగ్నిగుండం నుండి ఉద్భవించిన బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు రాక్షస సంహారమునకు సహాయపడినట్లు, అనంతరం కదంబ వన మధ్యలో బాలా త్రిపుర సుందరీదేవిగా వెలిసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ కొండపైనే కుమారస్వామి తారకాసురుని సంహరించారు. అందుకే ఈ కొండను కుమారగిరి అని నామకరణం వచ్చింది. త్రిపురాసుర సంహారం అనంతరం స్వామివారు ఆనందముగా తమ పాదములను కొండపైనే గట్టిగా మోపారు. 7 క్రోసుల దూరంలో గల తన పాదములను తదుపరి మోపిన కొండనే ప్రస్తుతం కోటప్ప కొండగా పిలువబడుతుంది. ఇక్కడ స్వామివారి పాదములు దర్శనమిస్తాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే బిల్వ మార్గం ఉంది. పూర్వకాలంలో ఈ మార్గం ద్వారా శ్రీశైలంను చేరుకునేవాళ్ళు. ప్రస్తుతము సిమెంట్తో పూర్తిగా మూసివేశారు. అపమృత్యు గండ దోషముల నుండి మరియు జన్మ నక్షత్ర దోషముల నుండి, నవగ్రహ దోషముల నుండి విముక్తి పొందు ప్రతి భక్తుడు ఈ క్షేత్రంలో నక్షత్ర ప్రదక్షిణ అనగా 27 సార్లు ప్రదక్షిణాలు చేసిన సర్పదోషముల నుండి విముక్తి పొందినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంతో పాటు మరికొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆలయం దర్శనం వేళలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రం వేళ 5:30 నుండి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేశారు. త్రిపురాంతకేశ్వర స్వామిని మరియు బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారిను దర్శించండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you for watching everyone.